బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం నుండి చదువుకుందాం. నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన నా మీదికి వచ్చెను, విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి తిని. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని, కనుక అది నన్ను ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయను. గ్రుడ్డి వారికి నేను కన్నునైతిని, కుంటి వారికి పాదములనైతిని. దరిద్రులకు తండ్రిగా ఉంటిని, ఎరుగని వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించి తిని. ఎరుగని వారు ఎవరైనా గొడవ పడుతున్నా కూడా ఆయన ఏం చేశా అంట, అది ఆయన గొడవలాగా కేర్ తీసుకొని వారికి న్యాయము తీర్చి న్యాయముగా మాట్లాడి, అమ్మయ్య భక్తుడైనటువంటి యోబు దగ్గరికి వెళ్తే తప్పకుండా న్యాయం చేస్తాడు, ఎలాంటి ప్రాబ్లం అయినా న్యాయం తీరుస్తాడు అని విశ్వాసం వారు కలిగేటట్టుగా ఆయన నడుచుకునేవాడంట. అంటూ ఆయన ఇంకొక మాట కూడా అంటూ ఉన్నాడు. చూడండి, యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగు చూచుదును. కన్నులకు చెప్పుకున్నా అంట, నేను పరస్త్రీని ఎవరిని కూడా కన్నెత్తి చూడనని తన కన్నులకు కన్నులతో నిబంధన చేశాంట. కింద మాటకొద్దాం చూడండి, తొమ్మిదవ వచనం పదవ వచనం. నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచియున్న ఎడల. ఆయనే ఆయన హృదయానికి చెప్పుకుంటున్నాడు. పరస్త్రీ అంటే నీ భార్య కాని వారందరూ కూడా ఎవరు? పరస్త్రీలు. ఈయన అంటూ ఉన్నా అంట, నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచి ఉన్న ఎడల, నా భార్య వేరొకని తిరుగలి విసరునుగాక అంటూ ఉన్నాడు. అంటే నేను ఒకవేళ నా భార్యను కాకుండా పరస్త్రీని లేక ఒక కన్యకను నేను చెడు ఆలోచనతో చూచిన ఎడల నా భార్యతో వేరొకడు పాపం చేయునుగాక అంటూ ఉన్నాడు. అనగా ఇలాంటి దృష్టి ఎవరు కలిగి ఉంటారో తప్పకుండా వారి భార్యలను దేవుడు పాపానికి అప్పగిస్తా అంట ప్రియులారా.
ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలు భయం కలిగి ఎందుకు బ్రతుకుతూ ఉన్నారనంటే, నేనేం చేస్తానో దేవుడు అదే చేసి చూపిస్తాడని భయం కలిగి భక్తులు బ్రతికారు ప్రియులారు. అందుకే ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, నేను అలాంటి పాపమునకు చోటిస్తే నా భార్యతో వేరొకడు పాపం చేయనుగాక అంటూ ఉన్నాడు. అంతగా ఆయన కన్నులను భద్రం చేసుకున్నా అంట. హృదయాన్ని, తలంపులను, ఆలోచనలను భద్రం చేసుకుంటూ దేవునికి భయపడి బ్రతికారంట ప్రియులారు. అలాగున భక్తుడైనటువంటి బోయజు కూడా దేవునికి భయపడి ఈ ఆజ్ఞలు జారీ చేస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని బిడ్డలమై, దేవుని యొక్క రాజ్యానికి వారసులమై, అపవాదికి చోటు ఇవ్వకుండా, పొట్టు వంటి ప్రవర్తన మనలో లేకుండా జాగ్రత్త పడాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.